హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends చూసే ప్రజెంట్ మనము Chinna Dairy Farm దగ్గర అయితే ఉన్నాము. సో సరే అడ్రస్ అంతా క్లియర్ కనుక్కుందాం. ఇక్కడ వీళ్ళ దగ్గర కంటిన్యూగా సంవత్సరం అంతా పాలావులు అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో వాటి ధరలు, వివరాలు, ఎంత రేట్లు పడతాయి, ఎన్ని పాలు ఇస్తాయి అన్నీ కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం అనమాట. ఆయన
హాయ్,
మన డైరీ ఫామ్ పేరున Chinna Dairy Farm, address అన్న Punganuru Madanapalle road,
Chinna Dairy Farm, Punganur Madanapalle road, Bharat petrol bunk opposite సందు.
Punganuru Madanapalle road, Bharat petrol bunk opposite అండి, Chittoor district, Andhra Pradesh అనమాట. సో punganuru టౌన్లోకి వస్తుంది, మదనపల్లి రోడ్డు అనమాట. జస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ ఆ విధంగా అయితే వస్తుంది. సో అన్న దగ్గర కంటిన్యూగా ఆవులు అయితే ఉంటాయి. అన్న మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయి ఆవులు, సంవత్సరం అంతా అమ్మకానికి అయితే ఉంటాయి.
కంటిన్యూగా ఉంటాయి సంవత్సరం పొడవుగా ఉంటాయి.
ఏ ఆవులు అమ్ముతారు, ఎంత రేట్ల నుంచి ఎంత రేట్ల వరకు అయితే ఉంటాయి?
అన్న జెర్సీ అమ్ముతాము, హెచ్ఎఫ్ క్రాస్ ఉంటుంది, హోలిస్టన్ ఉంటుంది, హెచ్ఎఫ్ గిరి క్రాస్ ఉంటుంది.
జెర్సీ, హెచ్ఎఫ్ క్రాసు, హోలిస్టన్ ఉంటుంది, హెచ్ఎఫ్ ఉంటుంది, ప్యూర్ గిర్ క్రాస్ అట్లాంటివి ఏమన్నా గిర్ క్రాస్ ఆవులు ఉంటాయి. సో కంటిన్యూగా మీ దగ్గర ఎన్ని ఉంటాయి అన్న అమ్మకానికి?
అన్న పదిహేను ఇంకా ఇరవై వరకు ఉంటాయి
పదిహేను నుంచి ఇరవై వరకు ప్రతిరోజు కంటిన్యూగా ఉంటాయి, సంవత్సరం అంతా అమ్మకానికి ఉంటాయి.
సంవత్సరం అంతా ఉంటాయి.
ధరలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే ఎంతవరకు అయితే ఉంటాయి?
అరవై వేలు స్టార్టింగ్ ఉంటాయి, లక్ష పదివేలు వరకు ఉంటాయి.
అరవై వేలతో స్టార్ట్ అయితే లక్ష పదివేల వరకు. ధరలు చూసుకుంటే అరవై నుంచి లక్ష పది వరకు అయితే ఉంటాయి అంటున్నారు. సో మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ ఉన్న ఆవులు అయితే చూద్దాం అనమాట. సో ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి ఏడా?
ఇక్కడ పన్నెండు ఆవులు ఉన్నాయి
పన్నెండు ఆవులు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ప్రజెంట్ పన్నెండు ఆవులు అయితే ఉన్నాయండి. మంచి క్వాలిటీలో ఉండే హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి అనమాట. సో సూడి ఆవులు ఉన్నాయి, పాల ఆవులు అయితే ఉన్నాయి. కంటిన్యూగా అన్న దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయి. సో మనం ఒక్కొక్కటిగా డీటెయిల్డ్గా అయితే అన్నీ కూడా మాట్లాడదాం అనమాట. ఇక్కడ చూస్తే ప్రజెంట్ ఈ ఆవును చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తా అనేది ఇవన్నీ కూడా టాప్ క్వాలిటీలో ఉండే హెచ్ఎఫ్ ఆవులు అనమాట. సో దీని డీటెయిల్స్ మనం మాట్లాడుకుంటే ఎన్నో అవుతావు అనేది రెండో అవుతావు.
అన్న, రెండో అవుతా అన్న,
ఇది వచ్చి హెచ్ఎఫ్ కదనా, హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
సో మంచి సైజులో ఉండే హెచ్ఎఫ్ క్రాస్ అండి. సెకండ్ లాక్టేషన్, రెండో ఈతావుగా చెప్తున్నాడు.
అవును సూడిదన్న,
సో సూట్ అవా పాలవా ఇది? సూట్ అవు. సూట్ అవు. ఎన్ని రోజులు వినవచ్చు?
ఓ పదహైదు రోజులు పడుతుంది
పదహైదు రోజులు వినొచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ఇది సూట్ అవుగా చెప్తానండి. పదహైదు రోజులు టైం చెప్తాను, ఒక రెండు మూడు రోజులు ఇటు అటు కూడా అనుకుందాం. రెండు వారాల పైన ఆ విధంగా అయితే మనకైతే చెప్తాంటారండి. చూసుకోవచ్చు ఇవని. నా పాలు కెపాసిటీ ఎంత రావచ్చు అన్న ఇది
అన్న, ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ రోజు మీద అన్న.
రోజు మీద?
అవును,
ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ లీటర్ పర్ డేగా చెప్తానండి. ఇరవై ఐదు లీటర్లు అయితే రోజు మీద రావచ్చు అని చెప్తున్నాడు. అప్పుడు పూటకి మనకు పన్నెండు పన్నెండున్నర లీటర్ అయితే చెప్తాను అనమాట. సో మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ పెరగచ్చు తగ్గచ్చు అనమాట. సో దీని ధర అని చెప్పారన్న తొంభై వేలు.
తొంభై వేలు చెప్పు
సో ఎంతవరకు తగ్గచ్చు అన్న?
తెన్న ఒక ఐదు వేలు ఎన్నుకోమని.
ఒక ఐదు వేలు కాడికి ఇటుకి. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ వరకు అయితే దీని ధర అయితే చెప్పడం ఉందండి. సో మీ బేరం చేసుకొని వ్యాపారం చేసుకుంటే కాస్త తగ్గే అవకాశం అయితే ఉంటుంది. బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత ఏమన్నా ఇది కూడా మంచి సైజులో ఉంది.
ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఇది
ఇది హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ క్రాస్. ఇది కూడా చూడొచ్చండి, మంచి సైజులో ఉండే హెచ్ఎఫ్ క్రాస్. సూటావు పాలావనా?
సూడిదన్న, ఒక నాలుగైదు రోజులన్న దగ్గరలో అయింది.
సూటావు. ఎన్ని రోజులు ఎనబొద్దునా? నాలుగైదు రోజులు దగ్గరలో ఎనబొద్ది. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి సూట్ అవ్వండి. సో దగ్గరలో ఎనబొద్దు అంటున్నాడు, అంతా వారం లోపల అయితే చెప్తున్నారు అనమాట. సో దీన్ని అయితే చెప్పడం. ఎంత కెపాసిటీ రావచ్చు పాల కెపాసిటీ దీనికి?
అన్న ఇది ముప్పై లీటర్ల వరకు వస్తుంది రోజు మీద.
ముప్పై లీటర్లు రోజు మీద.
అవును,
ఫ్రెండ్స్ చూస్తే ముప్పై లీటర్లు ఫర్ డే అంటే థర్టీ లీటర్స్ ఫర్ డేగా చెప్తున్నాడు. పూటకు వచ్చే పదహైదు లీటర్లు అయితే రావచ్చు అని చెప్తున్నాడు. సో ఒక లీటర్ రెండు లీటర్ ఇటు అటు అనుకున్నా కూడా మనకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లీటర్లు అనేది దీన్ని అయితే మనకు చెప్పడం అయితే ఉందన్నమాట. సో మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ పెరగచ్చు తగ్గచ్చు. ఓకే, దీని ధర ఎంత చెప్పారన్న?
తొంభై ఏడు వేలు చెప్తాను.
తొంభై ఏడు వేలు, నైంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తాండారు. బార్గింగ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా మీరు వ్యాపారం అని చేసుకోవచ్చు అనమాట. చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్ ఉండవండి. సో మీరు ఇక్కడికి వచ్చి పాలావులు చూసుకొని చెక్ చేసుకొని పా మీరైతే బేరం చేసుకొని తీసుకోవచ్చు అనమాట. నా పాలావులు అయితే మనకు చెక్ చేసుకోవచ్చు అన్న? పాలు రెండు పూటలు పెట్టుకోవచ్చునా?
చెక్ చేసుకోవచ్చు అన్న. ఎన్ని ఉంటే చెక్ చేసుకోవచ్చు, ఒక రెండు మూడు పూటలు చెక్ చేసుకోవచ్చు.
రెండు మూడు పూట్ల మీరు చెప్పిన పాలు ఉండి కాడికి చెక్ చేసుకొని వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట.
అవును అవును తీసుకొని పోవచ్చు.
మళ్ళీ సూడేవాళ్ళకి అయితే ఏం గ్యారంటీ ఉంటుందన్న?
సూడావులు అయితే గుడ్లమే అయ్యి ఏమన్నా పిడసలేస్తే దీనికి గ్యారంటీ ఉంటుంది అన్న.
గుడ్లమాయి దానికి గ్యారంటీ ఉంటుంది.
అవును, గ్యారంటీ ఉంటుంది.
గుడ్లమాయికి అయితే మీకు గ్యారంటీ ఉంటుంది. పొదుగు అంతా చెక్ చేసుకొని నాలుగు రూములు
పొదుగు నాలుగు నాలుగు రొమ్ములు ఇక్కడ పిండి చెక్ చేసుకోవచ్చు బేరం తెగిన తర్వాత.
చెక్ చేసుకోవచ్చు. బేరం దిగిన తర్వాత నాలుగు రూములు చెక్ చేసుకోవచ్చు, సూడావైనా చెక్ చేసుకోవచ్చు, పాలావైనా పాలు చెక్ చేసుకోవచ్చు.
అవును, పాలవైనా పాలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే, దీని అయితే చూడండి నైంటీ సెవెన్ థౌసండ్ తొంభై ఏడు వేల రూపాయలు అని చెప్పడం ఉంది, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. సో ఇది ఈ ఏమన్నా ఇది హెచ్ఎఫ్ జెర్సీనా?
హోలీ హోలిస్టన్
హోలిస్టన్ హోలిస్టనా హోలిస్టన్ క్రాసా?
హోలిస్టన్ క్రాస్ అన్న
హోలిస్టన్ క్రాస్. ఫ్రెండ్స్ చూస్తే మంచి సైజులో ఉందండి. సో ఇది హోలిస్టన్ క్రాస్గా చెప్తున్నాడు. సూడావో పాలావా అనేది?
ఇస్తుడిది అన్న.
సూడావు చూసుకోవచ్చండి. పొదుగు అంతా కూడా మనకు ఇంకా లూజ్ అయితే ఉంది, ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో పాల కెపాసిటీ దీనికి ఎంత రావచ్చు అన్న మనకి?
అన్న ఇది ఒక ఇరవై ఐదు ఇంకా ముప్పై లోపు.
ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ల లోపల.
అవును, ఇది ఒక పదిహేను రోజులు పోతుంది
ఎన్ని రోజుల్లో అయినా ఇది? పదిహేడు రోజులు అంటే ఒక రెండు వారాల నుంచి మూడు వారాల కాడికి అనుకుందాం.
అంతే అన్న.
ఫ్రెండ్స్ చూస్తే రెండు వారాలు లేదా మూడు వారాల కాడికి ఏనొచ్చు అని చెప్తున్నాడు. సో ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు పాల కెపాసిటీ చెప్తానండి. ఫర్ డేకి twenty five to thirty litres అంటే మనకు అప్పుడు ఒక పద్నాలుగు పన్నెండు పదమూడు అనేది పూట మీద అనేది రావచ్చు అనమాట. సో ఏమని చూసుకోవచ్చు. దీని ధర చెప్పారన్న ఎనభై ఏడు వేలు, ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తా ఉన్నారండి.
ఎనభై ఏడు వేలు చెప్తాం.
సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరలు ఉంటాయి, వ్యాపారం చేసుకోవచ్చు. ఎనభై ఏళ్ళ రూపాయలు చెప్పడం ఉంది. సో వ్యాపారం అనేది ఉంటుంది. చూస్తా అనేది మనకైతే మంచి సైజులో ఉండే ఆవులు ధరలు చూసుకోవచ్చు. మీకు ఒకసారి కొంచెం రీజనబుల్గానే మనకైతే తెలుస్తానే మీరు బేరం చేసే దాన్ని బట్టి ఇంకా తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. సో దాని తర్వాత చూద్దాం ఇంకో ఆవు అయితే ఉంటుంది. హెచ్ఎఫ్ ఆవా హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్న
హెచ్ఎఫ్ క్రాస్. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది మనకు హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తున్నారు. హెచ్ఎఫ్ క్రాస్కి హెచ్ఎఫ్కి మనకు తేడా ఏమన్నా ఎట్లన్నా మనం అంచు అంచనా వేసుకోవాలా?
బ్రీడ్ ఉంటుంది అన్న.
బ్రీడ్ ఆవును చూసేదాన్ని బట్టి కొమ్ము బట్టి ఏమన్నా తెలుసుకోవచ్చునా?
హెచ్ఎఫ్ అంటే బ్రీడ్ ఉంటుంది. ఆవును చూసేదాన్ని బట్టి కొమ్ము బట్టి చూసుకుంటే తెలుస్తుంది.
ఆవు తల కొమ్మును బట్టి ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆవు కొమ్ము తల బట్టి మనం అయితే దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట.
అవునన్న.
సో హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేసి మనకైతే ఒక ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ క్రాస్ అనేది ఉండొచ్చు. సో చూడొచ్చు, ఇది ఎన్నో అవుతావు అన్న? ఇది మూడో ఈత.
అన్న ఇది మూడో ఐదు.
సో రెండు ఈతలు అయిందనమాట, మూడో ఈత ఈసారి ఈంతే మూడో ఈత. సూటి కదా ఇప్పుడు ఎన్ని రోజులు అయినబద్దన్న?
చూడుది అన్న, వారం లోపే అన్న.
వారం రోజులు. అంతా ఒక సెవెన్ డేస్ చెప్తానండి. సో సెవెన్ డేస్ అనేది ఒక టెన్ డేస్ కూడా మనం అనుకుందాము. సో పది రోజుల లోపల అయితే ఈంతుంది అంటున్నాడు. దీని పాల కెపాసిటీ ఎంత రావచ్చన్నా?
అన్న ఇది ఒక twenty five litre రాదు.
Twenty five litre per డేకి ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్తానండి రోజు మీద.
అవును,
సో అప్పుడు మనకి పూట మీద లెక్కేసుకుంటే ఇరవై ఇరవై ఐదు అయినప్పుడు మనకు పన్నెండు లీటర్లు పన్నెండున్నర లీటర్ అయితే చెప్తున్నారు. సో ఒక లీటర్ తగ్గచ్చు పెరగచ్చు అండి. సో ఇరవై అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ పాల కెపాసిటీ ఇచ్చే ఆవుగా చెప్తాను అనమాట. ఈ ఆవుని అయితే చూసుకోవచ్చు. దీని ధర ఎంత చెప్పారన్న?
తొంభై మూడు వేలు చెప్తాను.
తొంభై మూడు వేలు, నైంటీ త్రీ థౌజండ్, తొంభై మూడు వేల రూపాయలని చెప్తున్నారు. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే చెప్పడం ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒకసారి మెన్షన్ చేసుకోండి అది. సో చెప్తా అంటే తొంభై చెప్తాను, లక్ష చెప్తాను అనుకోద్దండి. మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే సో వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. ఇది హెచ్ఎఫ్ జెర్సీనా?
HF cross
HF HF cross ఇది కూడా. సో ఫ్రెండ్స్ చూస్తే ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ చెప్తున్నాడు, క్రాస్గా చెప్తున్నాడే. సో మంచి తలకట్టు, మంచి రంగు అంతా కూడా బాగుందనమాట. సో ఏమనైతే మనం చూసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చి ఎన్ని రోజులు ఎనబద్దనా?
అన్నా అది ఒక వారం లోపలేనా, వారం పది రోజుల లోపలే.
వారం రోజుల లోపల. ఇప్పుడు దగ్గరలో ఎండిపోతుంది. సో వారం పది రోజులు అయితే టైం చెప్తున్నారండి.
ఎంత
సో ఈ ఆవునైతే చూసుకోవచ్చు. దీని పాల కెపాసిటీ ఎంత రావచ్చు అన్న?
అన్నా ఇది ఒక ఇరవై మూడు ఇంకా ఇరవై ఐదు లీటర్లు రోజు.
ఇరవై మూడు ఇరవై ఐదు. ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు. ముఖ్యంగా పాలావు సూడావు అనేది కూడా ఈ పొదుగు నరాలు పొదుగులు అంతా కూడా చెక్ చేసుకోండి. సో పాలు నాలుగు పొదుగులు చెక్ చేసుకోండి, తన్నుతాయా ఏమనేది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. పాలావులు అయితే పాలు పిండుకోవచ్చు, సూడావు అయినా కూడా పాలు అయితే పిండుకో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో నాలుగు రూములు కరెక్ట్గా ఉండాలి లేదనేసి ఇవైతే చూడొచ్చు. పదుగు నరాలను బట్టి మీకు తెలుస్తుంది పాల కెపాసిటీ ఎంత అని. ట్వంటీ ఫైవ్ లీటర్స్ పర్ డేగా చెప్తాడు, ఇరవై ఐదు లీటర్గా చెప్తాడారండి. సో ఒక లీటర్ ఇటు అటు కూడా అనుకుంటాం. సో దీని ధర ఎంత చెప్పారన్న?
ఎనభై ఏడు వేలు చెప్తాను.
ఎనభై ఏడు వేలు, ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్, ఎనభై ఏడు రూపాయలు అనేది చెప్పడం ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ దీన్ని చెప్తాను. సో తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అనా? ఇది ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్నా
చూడొచ్చు ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తున్నారు. చూడొచ్చు, ఈ కొమ్ము తలకట్టును చూసి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అని ఒక ట్వంటీ పర్సెంట్ ఇటు అటు ఉంటుందండి. సో హెచ్ఎఫ్లోనే ఉన్నాయన్నమాట ఇవి. సో చూసుకోవచ్చు, అంతా కూడా పొదుగు పొదుగునరాలు అంతా కూడా బాగానే ఉన్నాయి. ఇది ఎన్నో అవుతావు ఇది?
ఇది రెండో ఎత్తున.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్గా చెప్తున్నారండి.
అవును
ఎన్ని రోజులు అయినొచ్చన్నా?
అన్నా ఇది ఒక పది రోజుల లోపలేనా.
పది రోజుల లోపల.
అవునా
ఒక టెన్ డేస్ చెప్తున్నారండి. సో టెన్ డేస్ కానీ ట్వెల్వ్ డేస్ కానీ అనుకుందాం, పది పన్నెండు రోజులు, రెండు వారాల లోపలే కూడా అనుకుంటాము. పాల కెపాసిటీ ఎంత రావచ్చు అన్న దీనికి?
అన్న ఇది ఒక ఇరవై ఇంకా ఇరవై ఐదు వరకు రావచ్చు.
ఇరవై ఇరవై ఐదు మధ్యలో. సో రోజు మీద వచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ చెప్తానండి పర్ డేకి. ట్వంటీ మంచి సైజు ఉంది, మంచి హైట్ ఉంది అనమాట.
మంచి హైట్ కూడా ఉంది నా ఆవు,
ఆవు కూడా చూసుకోవచ్చు. ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్తాను చెప్పడం.
లెంత్ ఉంది
సో ఒక లీటర్ ఇటు కూడా అటు కూడా రావచ్చు అనమాట. దీని ధర ఎంత చెప్పారన్న? ధర ధర ఎంత చెప్తాను?
అన్నా. దీని ధర వచ్చి ఎనభై వేలు చెప్తున్నాను
ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్ రూపీస్ అని చెప్తున్నారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఎనభై వేల రూపాయలు, ఎనభై ఆరు రూపాయలు అనేది చెప్తున్నారు. సో బార్గింగ్ అనేది ఉంటుంది, తగ్గింపు మీరు చూసుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. దాని తర్వాత చూస్తే ఇక్కడ ఇంకొక ఆవు అయితే ఉండదు, ఇంకా మూడు ఆవులు అయితే ఉన్నాయి మంచి క్వాలిటీలో ఉండేటి. ఇదేనా హెచ్ఎఫ్ ఆవా?
నా. ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఆరు పొలుతోటి ఉంది, రెండో ఈత, మన దగ్గర ఈనిందన్నా ఆవు.
ఆరు బలుతో ఉంది. ఈనింది ఈనిందా?
అవును, ఈనింది నా, ఆరు రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన? ఆరు రోజులు అవుతుంది.
అవును
ఫ్రెండ్స్ చూస్తే హెచ్ఎఫ్ క్రాస్ అవ్వండి. సో ఆరు బొల్ల మీద అయితే ఉండదంటున్నాడు, రెండో అయితే చెప్తున్నాడు, ఈనిందంట. సో ఏం దూడ ఉందన్న దీనికి?
అన్న, కోడదూడన
కోడి దూడ ఉంది. సో ఇప్పుడు ఎన్ని ఇస్తుంది అన్న పాలు?
అన్న, ప్రజెంట్ ఏడు లీటర్లు ఉందన్న.
ఏడు లీటర్లు ఉన్నాయి. సో ఏడు లీటర్ ఇప్పుడు జున్ను పాలు అయిపోయినాయి కదనా?
జున్ను పాలు అయిపోయినా
అయిపోయినాయి. ఏడు లీటర్లు అంటే ఫ్రెండ్స్ చూస్తే ఏడు లీటర్లు పూట చెప్తాను, పద్నాలుగు లీటర్ అనేది రోజు మీద చెప్తున్నాడు. ఫోర్టీన్ లీటర్స్ ఫర్ డేగా చెప్తున్నాడు. అంటే సో ఒక లీటర్ ఇటు అటు కూడా పన్నెండు లీటర్ నుంచి పద్నాలుగు లీటర్ అనేది దీని పాల కెపాసిటీగా చెప్తున్నాడు. సో దూడ కూడా అయితే ఉందన్నమాట, ఆవు దూడ కలిపి ఎంత చెప్తున్నాడు అన్న?
నా డెబ్బై ఏడు వేలు చెప్తాను
డెబ్బై ఏడు, సెవెంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అనేది చెప్తాను రండి. వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఎలుబత్తి ఏలాయిరం రూపాయలు అనేది చెప్తాను, చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి. ఈ ఆవుని చూసుకోవచ్చు అండి, డెబ్బై ఏడు వేలు, సెవెంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. సో మనకైతే పద్నాలుగు లీటర్ పాల కెపాసిటీ చెప్తానండి, ఫోర్టీన్ లీటర్స్ ఫర్ డేగా చెప్తున్నారు. కానీ నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు ఉంది. సో ప్యూర్ హెచ్ఎఫ్గా ఉన్నట్టుంది ఇది మనకి. ఇది ఎన్నో అవుతావు అనేది?
అన్న. ఇది రెండో అవుతున్నా.
రెండో ఈత.
అవును అన్న, ఇది ఒక పది రోజులు పడుతుంది అన్న.
ఎన్ని రోజులు అయిన పద్దన్న? పది రోజులు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే రెండో ఈత చెప్తున్నాడు, పది రోజులు చెప్తున్నాడు. సో రెండు వారాలు కూడా అనుకుందాము. సో నో ప్రాబ్లము. ఇది మనకు టూ వీక్స్గా చెప్తున్నాడు. పొదుగు నరాలు అంతా బాగున్నాయి, ఇంకా లూజ్ అంతే ఉందన్నమాట పొదుగు. ఇది పాల కెపాసిటీ ఎంత రావచ్చన్నా?
అన్న ఇది ఒక ఇరవై లీటర్లు వస్తుంది అన్న రోజు మీద.
ఇరవై లీటర్లు అంటే పూట మీద పది లీటర్లు చెప్తాను. సో రోజు మీద వచ్చి ట్వంటీ లీటర్స్ ఫర్ డేగా చెప్తున్నాడు, పూటకు వచ్చి పది లీటర్లు చెప్తున్నాడు. సో ఒక లీటర్ ఇటు అటు కూడా అనుకుందాము. సో దీని ధర ఎంత చెప్పారన్న?
డెబ్బై ఐదు వేలు చెప్తాను.
డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే దీనికి చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఏమైనా వచ్చి డెబ్బై ఐదు వేలు ట్వంటీ లీటర్స్ పర్ డే కెపాసిటీగా పాల కెపాసిటీ అయితే చెప్తాను అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి, బార్గింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట మీరు. సో నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకైతే ఫైనల్గా ఒక ఆవు అయితే ఉంది. సో మంచిగా మేపుకు అనుకూలంగా ఉంది. మరీ భారీ సైజు కాదు, అలాగని చిన్న సైజు కాదు, మీడియం సైజులో ఉందన్నమాట. ఇది ఏం చేస్తాను అయితే హోలిస్ట్రా H F Holstein cross, Holstein cross.
ఇది Holstein cross
So ప్యాచ్లు, తెల్ల ప్యాచ్లు, బ్లాక్ అండ్ వైట్ ప్యాచ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది ఎన్నో అయితే ఉన్నాయి?
అన్న. ఇది మూడో ఈతన్న.
మూడో ఈత.
అవును
థర్డ్ లాక్టేషన్గా చెప్తానండి. ఏమని చూసుకోవచ్చు, మూడో ఈత చెప్తాను. సూట్ అవా పాలావా ప్రజెంట్?
అన్న, నిన్న తెల్లవారు ఈనిందన్న ఇది కూడా.
నిన్న తెల్లవారు ఈనింది. దూడ ఏం దూడనా?
ఇది కోడదూడ అన్న, మగదూడ.
కోడి దూడ. ఓకే, నిన్న తెల్లవారింది వన్ డే అయిందనమాట. ఈయన చూసుకోవచ్చు. పొద్దుగంతా కూడా బాగానే ఉంది, పాలు పొద్దుగు నరాలంతా కూడా బాగానే ఉన్నాయి. కోడి దూడతో అయితే ఉందనమాట. ఎన్ని వస్తానన్న పాలు?
నా ఇప్పుడు జున్ను పాలు అయితే ఎనిమిది లీటర్లు పిండినాం ఇప్పుడు.
జున్ను పాలు ఎనిమిది లీటర్లు వస్తున్నాయి. జున్ను పాలు ఎనిమిది లీటర్లు అయితే వస్తానంట. సో జున్ను పాలు అన్నప్పుడు ఆవు ఆరిన తర్వాత ఒక నాలుగైదు రోజులు వారం కూడా పట్టచ్చండి. సో పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఎన్ని లీటర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న మనకి?
ఇది ఒక ఇరవై ఇంకా ఇరవై రెండు లీటర్లు వస్తుంది అన్న.
ఇరవై ఇరవై రెండు లీటర్లు. సో ప్రజెంట్ అనేది పదహారు లీటర్లు అనేది మురుబాలు అనేటివి వస్తాయన్నమాట జున్ను పాలు. సో ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తాను అనమాట. చూసుకోవచ్చు ఈ ఆవుని. సో ఆవు దూడ రెండు కలిపి అని చెప్తాను అన్న.
అన్న ఇది అరవై ఐదు వేలు చెప్తాను.
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అరవై ఐదు వేల రూపాయలు అని చెప్తున్నారు. సో ప్రజెంట్ మనం అన్నీ చూసింది కూడా మనకైతే అరవై అరవై ఐదు వేలతో స్టార్ట్ అయితే మనకైతే ఎనభై ఎనభై ఏడు వేల వరకు, తొంభై వేల వరకు అనేది ప్రజెంట్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా వ్యాపారానికి అయితే ఉన్నాయండి. సో జెన్యున్గా మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు వీళ్ళైతే కాంటాక్ట్ అయ్యి, సో ఇప్పుడు ఇక్కడ చూస్తుండే ఆవులన్నీ కూడా మంచి క్వాలిటీ ఉండే ఆవులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఓకేనా?